ఒక విశిష్టమైన మహిమాన్వితమైన ప్రదేశం. మా కుటుంబంలో ఎటువంటి శుభ సందర్భం వచ్చినా, ఎటువంటి మంచి రోజు వచ్చినా, ఏది మొదలు పెడదామని తలపెట్టినా ఈ స్వామివారిని దర్శించుకుంటాము. అలాగే నాకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాస్ గారు వాళ్ళు నన్ను గుర్తించి, నన్ను నమ్మి ఇటువంటి బాధ్యతలు నాకు అప్పచెప్పారు. సో ఇటువంటి మంచి రోజున నాకు తొలి అడుగు అనేది అంతర్వేది నరసింహస్వామి పుణ్యక్షేత్రం నుంచి మొదలు పెడదామని నా మనస్ఫూర్తిగా నేను అనుకున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులైన తెలుగుదేశం కార్యకర్తలు కూడా అదే కోరుకున్నారు. సో నా తొలి అడుగు ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నాను. ప్రతి కార్యకర్తతో, ప్రతి నాయకులతో మమేకమయ్యి ఈ పార్టీని రాజోలు నియోజకవర్గంలో మరింత బలోపేతం చేసి, రాష్ట్రంలో కూడా రాజోలు తెలుగుదేశం కార్యకర్తలు ఎంతగా శ్రమిస్తారు, ఎంతగా ఒకటిగా నిలబడతారు అనే దాన్ని మనం అందరం కలిసి చాటుదాం. ఆ దేవదేవుని ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ అవకాశాన్ని ఇచ్చి ఇదంతా కమ్యూనికేట్ చేసి కోఆర్డినేట్ చేసిన దేవస్థానం వారికి, గ్రామ శాఖలకి, ప్రతి కార్యకర్తకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పాత్రికేయులకు మరొకసారి ధన్యవాదాలు.